సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలం మంగోల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దమ్మక్కపల్లి కరుణాకర్ పోటీలో ఉన్నారు బుధవారం నాడు మంగోల్ గ్రామంలో ఆయన ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి దమ్మక్కపల్లి కరుణాకర్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ది కోసం మీ ముందుకు వచ్చానని నిస్వార్థంగా గ్రామ అభివృద్ది కోసం కృషి చేస్తామని తెలిపారు అందరికీ అందుబాటులో ఉంటానని ప్రజా సమస్యల పట్ల అనుభవం పనిచేసే తత్వం సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు తనను గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలోని పలు వీధుల్లో సీసీ రోడ్లు పారిశుద్దంపై ప్రత్యేక శ్రద్ద వహించి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి కృషి చేస్తానని తెలిపారు గ్రామ ప్రజలందరూ ముఖ్యంగా యువత మహిళలు పార్టీలకు అతీతంగా ఉంగరం గుర్తుపై ఓటు వేసి అలాగే మా వార్డు మెంబర్ అభ్యర్థులకు వారికి కేటాయించిన గుర్తులపై ఓటు వేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించగలరని కోరారు అనంతరం మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ దమ్మకపల్లి కరుణాకర్ మంచి మనిషి గ్రామం మీద ప్రేమ ఉన్న వ్యక్తి అని కష్టపడి తత్వం ఉన్న మనిషిని ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై స్పందించే వ్యక్తని అన్నారు గ్రామ ప్రజలందరూ వారికి కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో వారిని గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ శ్రీనివాసరెడ్డి కరుణాకర్ రెడ్డి రుద్రారం నరసింహారెడ్డి మల్లయ్య నర్సారెడ్డి సత్తిరెడ్డి నాగరాజ్ గౌడ్ కర్ణాకర్ గౌడ్ కిషన్ గౌడ్ రవీందర్ అశోక్ రెడ్డి దాసరి శ్రేణు అశోక్ గొల్లపల్లి స్వామి గౌడ్ దాసరి కిషన్ భానుప్రసాద్ నర్సింలు కొండపాక నీలయ్య నవీన్ రెడ్డి వంక నగేష్ జాల యాదగిరి దినేష్ రెడ్డి సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఇవాళ రోజు మంగోలు గ్రామ పంచాయతీ సర్పంచ్ సర్పంచ్గా కర్ణాకర్ను నిలబెట్టడం జరిగింది కర్ణాకర్ కు భారీ మెజార్టీ తోటి గ్రామ ప్రజలు ఓట్లేసి గెలిపించి ఎప్పుడైనా కొత్త వ్యక్తికిస్తే ఆ వ్యక్తి అనేది ఏం చేయాలని ఒక ఉత్సాహంతో ఉంటుంది గురించి ఈసారి కొత్త వ్యక్తి కాబట్టి యువకుడు గ్రామంలో ఉండే వ్యక్తి గ్రామంలో సేవ చేసే వ్యక్తి ఒక మేస్త్రిగా పనిచేసి ప్రతి ఇంటికి సాయం చేసే వ్యక్తి కాబట్టి మేమందరం నేను మాజీ సర్పంచ్గా ఎంపీటీసీగా బలపరిచి గెలి గెలిపేయాలని ప్రజలను కోరినాము ప్రజలతోటి కూడా మంచి స్పందన వస్తుంది ఆ స్పందన తోటి అత్యధిక మెజారిటీతోటి కరుణాకర్ విజయం పొందుతాడు గుర్తు ఉంగరం గుర్తు ఉంగరం గుర్తుకేసి ఓటేసి అత్య అతి మెజార్టీతో గెలిపించగలగానే మనవి చేస్తున్నాను అంతే మంగోలు గ్రామం నుంచి నేను పోటీ చేస్తున్నాను నా పేరు కర్ణాకర్ నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి గ్రామంలోని ప్రజలు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరు కలిసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటాను గ్రామానికి ఎల్లవేళలా సేవలు అందించుకుంటూ గ్రామాన్ని బాగా అభివృద్ధి చేస్తారని తెలియజేస్తున్నాను ఇంట్లో ఉన్న అన్ని పార్టీలకు ఉన్న అక్క తమ్ముళ్ళ అందరు కలిసి పార్టీలకు అతీతంగా నన్ను గెలిపించి పోయినసారి ఇలా కాకుండా ఈసారి కొంచెం భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్క గల్లీ గల్లికి సీసీ రోడ్లు మరియు ఏమైనా సంఘాలకు వివిధ సంఘాలకు భవనాలు అన్నీ వెళ్ళవేళలా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను మాకు మా వార్డ్ నెంబర్లో అందరికీ నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను అలాగే మా వార్ నెంబర్లు కూడా గెలిపించాలని నేను కోరుకుంటున్నాను మంగళూరు గ్రహ ప్రజలకు విజ్ఞప్తి సబ్బండ వర్గాల అన్ని కులాలు కూడా ధమకపల్లి కర్ణాకర్ను సర్పంచ్గా అతిపెద్ద మెజార్టీతో గెలిపించుకోవాలని మేము మరియు ప్రతి ఒక్క వార్డు మెంబర్లు కూడా అందరు కూడా ధమక్పల్లి కర్ణాకర్కు మంచి పద్ధతితోటి రోజు రోజుకు దూసుకుపోతున్నాము అదే కాకుండా దమకపల్లి కర్ణాకర్ గెలిపి గెలిపించుకున్న తర్వాత అన్ని వర్గాలకు కూడా మంచి చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం దమకపల్లి సర్పంచ్కు ఉంగరం గుర్తు రావడం జరిగింది మరియు ఏది సమస్యలైనా కానీ దమకపల్లి కర్ణాకర్ను ముందుంచి మేము మేమెనుకుండి కూడా ప్రతి ఒక్క కులానికి కూడా తగిన న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం